యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించినటువంటి కుటుంబంలో ఒక వ్యక్తి మరణించారు. ఆయన ఎవరో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ పాటికి మీరు గెస్ చేసి ఉంటారు. ఆయన లాజరు. యేసుక్రీస్తు ప్రభువారు వీరి కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించారు. అందుకనే వీళ్ళ కుటుంబం పేరు యేసు ప్రేమించిన కుటుంబము అని మరి బిరుదు కూడా ఇవ్వడం జరిగింది పరిశుద్ధ గ్రంథంలో. అయితే ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి, అయ్యా నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ లాజర్ అనే వ్యక్తి మంచం మీద పడి ఉన్నాడు, మరణ పడకలో ఉన్నాడు, కాయలా పడి ఉన్నాడు, నువ్వు రావాలి అని కబురు పెడతారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు కొంత అక్కడ ఆలస్యం చేస్తారు. మరి చెప్పిన వెంటనే ఆయన వెళ్ళరు. అయితే అక్కడ ఉన్నటువంటి శిష్యులు శిష్యులకి యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులకి ఆయన ఇలాగ చెప్తారు, ఏంటంటే లాజరు నిద్రించుచున్నాడు, మనము మేల్కొల్ప వెళ్దాము రండి అని చెప్తారు. వీళ్ళకి కాస్త ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన నిద్రిస్తుంటే ఆయనంతటా ఆయనే మేలుకుంటాడు కదా, ఈయన వెళ్ళి లేపాల్సినంత అవసరం ఏంటి అని వాళ్ళు అనుకుంటారు. అయితే ఆ విధంగా నాలుగు దినాలు గడుస్తాయి. మరి నాలుగు దినములు తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆయన శిష్యులు వెంట పెట్టుకొని బేతనియా అనే ప్రాంతానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన వెంటనే ఆ మరి వారి అక్కలు ఉంటారు కదండి, మరి మా మార్త గారు, ఆవిడ ఎదురుపడి వచ్చి మరి ప్రభు పాదాల దగ్గర పడి, అయ్యా మరి నువ్వు ఇంతకు ముందే వచ్చుంటే నా సహోదరుడు మరణించి ఉండేవాడు కాదేమో, నువ్వు అంతా అయిపోయిన తర్వాత వచ్చావు, నువ్వు అంతా చేయి దాటిపోయిన తర్వాత వచ్చావు తండ్రి అని వాళ్ళ అక్క చెల్లెళ్ళిద్దరూ ఆయన మీద పడి మరి కన్నీరు కారుస్తూ ఎంతగానో మరి వాళ్ళిద్దరూ హృదయం పగిలేలాగా వాళ్ళు కన్నీరు కారుస్తారు. అదే సమయంలో యేసు ప్రభు కూడా మరి వారి కుటుంబాన్ని చూసి, అక్కడున్న ప్రజలందరినీ చూసి కన్నీళ్లు విడిచారు అని కూడా వాక్యం రాయబడింది. అయితే వీరు ఆ విధంగా ఏడుస్తున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు ప్రభువారు ఒక మాట చెప్తారండి. ఆ మాట మనం చదువుకుని ఈ యొక్క సందేశంలో ముందుకెళ్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఈ విధంగా రాయబడింది చూడండి. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను. అర్థమైందండి? అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు చనిపోయినా సరే మరలా బ్రతుకుతారు. ఇక్కడ వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ యొక్క అక్క చెల్లెళ్ళు, మా తమ్ముడు చనిపోయాడు, మా తమ్ముడు చనిపోయాడు, ఇక మరలా తిరిగి రాడు, మేము అతని వద్దకు వెళ్ళవలసిందే, కానీ ఇక మా మా తమ్ముడు ఇక మా మధ్యలో ఉండడు, మా సహోదరుడు మా మధ్యలో ఉండడు అని వాళ్ళిద్దరూ రోధిస్తున్నప్పుడు ప్రభు వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అండి ఇది. పునరుద్ధానము నేనే, జీవాన్ని నేనే, జీవింపజేసేది నేనే, మరణించినను తిరిగి మరలా ఆ వ్యక్తిని బ్రతికించేది నేనే. నాయందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వాళ్ళు చనిపోయినా మరలా బ్రతుకుతారు. బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నువ్వు నమ్ముతున్నావా? ఇదే ప్రశ్న ప్రభు మిమ్మల్ని కూడా అడుగుతున్నారండి. ఇదే ఈ మాటలు మీరు నమ్ముతున్నారా అని అడిగినప్పుడు వాళ్ళ సహోదరులు ఈ విధంగా చెప్తారు, అవునయ్యా మేము నమ్ముతున్నాము, మా తమ్ముడు మరలా నీ యొక్క రెండవ రాకడలో ఆ పునరుద్ధానపు దినం రోజు మరలా బ్రతుకుతాడు అని మేము నమ్ముచున్నాము అని అన్నప్పుడు ప్రభువారు వారి యొక్క మాటలకు కాస్త ఆలోచిస్తారు. కానీ మరలా ప్రభు అంటారు, సరే నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నువ్వు నమ్మితే కనుక, నువ్వు నాయందు విశ్వాసం ఉంచితే కనుక ఇప్పుడే నీ సహోదరుడు మరణంలో నుండి తిరిగి బయటకు వస్తాడు, సమాధిలో నుండి బయటకు వస్తాడు అని చెప్పినప్పుడు వాళ్ళందరూ అంతగానో ఆశ్చర్యపడతారు. వెంటనే ప్రభు అతన్ని, లాజర్ నువ్వు బయటికి రా అని చెప్పిన వెంటనే అతడు ప్రేత వస్త్రములతో చుట్టబడినటువంటి వ్యక్తి ఆ సమాధి రా ఆ సమాధి రా ఆ సమాధిలో నుండి బయటికి వచ్చినప్పుడు అతని ముఖము నిండా రుమాలు కొట్టబడి ఉందంట. ఆ ప్రేత వస్త్రాలన్నీ తొలగించబడి ఆ రుమాలు తొలగించినప్పుడు మరి మరణించినటువంటి లాజరు నాలుగు దినములైపోయి కుళ్ళు కంపు కొడుతున్నటువంటి ఆ శవములో ఉన్నటువంటి ఈ లాజర్ అనేటువంటి వ్యక్తి తిరిగి మరలా మృత్యుంజయుడై సజీవుడై యూదుల ఎదుట, ఆ గ్రామస్తుల ఎదుట ఆ సమాధిలో నుండి బయటకు వచ్చినప్పుడు అనేకులు ఆశ్చర్యపడిపోయారంటండి. ఇలాంటి కార్యము మేము ఎప్పుడు చూడలేదు. మరణించి నాలుగు దినములైపోయి కుళ్ళు కంపు కొడుతున్నటువంటి ఒక వ్యక్తి ఎలాగ బ్రతికాడు, ఏ విధంగా బ్రతికాడు, ఈయన మాట మాట్లాడంగానే చనిపోయినటువంటి వ్యక్తి ఎలాగ వచ్చేశాడు అని వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారంట. హల్లెలూయా. దేవునిలో గొప్ప శక్తి ఉందండి. ఆయన మాటలో ఎంతో శక్తి ఉంది.
చనిపోయినది ఏదైనాను సరే తిరిగి మరలా బ్రతికించగలిగినటువంటి గొప్ప శక్తి దేవుని మాటలో ఉంది. ఆయన ఒక్క మాట పలికితే ఏదైనా సరే తిరిగి మరలా జీవింపజేస్తాయి. ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, ఎండిన ఎముకలు సైతము జీవాన్ని పొందుకొని శరీరములలో మరి రూపింపబడతాయి. ఆయన ఒక్క మాట మాట్లాడితే చాలు, మరి పడిపోయినటువంటి వ్యక్తి తిరిగి మరలా పైకి లేవగలడు. అంత గొప్ప శక్తి దేవుని మాటలో ఉంది. ఆ రోజు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్క మాట చెప్పంగానే మరణించి నాలుగు దినములైపోయి కుళ్ళు కంపు కొడుతున్నటువంటి ఆ వ్యక్తి తిరిగి మరలా బ్రతికాడంట. ప్రభువు యొక్క గొప్ప శక్తి ఆ రోజు దేవుని యొక్క నామము ఆ సందర్భం ద్వారా అక్కడ యూదుల ఎదుట మహిమకార్థకంగా మరి వాడబడింది. దేవుని నామానికే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఈరోజు ఒక మాట తెలియజేస్తున్నారు. అదేంటంటే, నీ జీవితంలో ఏదైతే మృతతుల్యం అయిపోయిందో, ఏదైతే ఇది పాడైపోయింది, ఇది పనికిరాదు, ఇక దీ దీనివల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు, డాక్టర్స్ కూడా దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పారు, ఈ అవయవం ఇక ఈ ఈ అవయవము ఇక పనిచేయదు, ఈ రోగము ఇక మరి ఎన్నటికీ కుదరదు, ఈ వ్యక్తి ఇక కోమాలోకి వెళ్ళిపోయాడు, ఇతను ఇంకా బ్రతికి ఉన్న జీవోత్సవంలా ఉన్నాడు, ఇతని బ్రెయిన్ డెడ్ అయిపోయింది, ఇతని యొక్క మాట పడిపోయింది, ఇతను మూగవాడు, ఇతను చెవిటివాడు, ఆ చెవులు ఇక మరి అన్నిటికీ పనిచేయవు, ఆ కన్నులు ఇక మరి అన్నిటికీ పనిచేయవు, ఈ కాలు పనిచేయదు, ఎముకలు చచ్చిపడిపోయినాయి, నరాలు చచ్చిపడిపోయినాయి అని మీరు ఏవైతే చెప్పుకుంటున్నారో, ఈ స్థలం ఇక పనికిరాదు, ఇది బీడు భూమి, దీనిలో ఒక్క మొ చెట్టు కూడా మొలవదు, ఒక్క పంట కూడా ఇక్కడ రాదు అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు చెప్తున్నారు, ప్రతి మృతతుల్యమైనది, ప్రతి చనిపోయినది నజరేయుడైన యేసు నామంలో తిరిగి మరలా జీవింపజేయగలిగినటువంటి శక్తి కలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. నమ్మిన వారు ఆమెన్ అని చెప్పండి. మీరు నమ్ముతున్నారా ఈ మాటను? లాజరు బ్రతికి తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారంట. ఎలాగ ఇది ఇది జరిగింది, ఏమైంది అని వాళ్ళే ఆశ్చర్యపడ్డారంట. ఈరోజు మీ జీవితంలో జరుగుతున్నటువంటి కార్యములు చూసినప్పుడు కూడా అనేకులకు ఆశ్చర్యం కలుగుతుంది, అనేకులకు మరి దృగ్ దిగ్భ్రాంతి కలుగుతుంది. ఏ విధంగా ఇది జరిగింది? పాడైపోయిన ఈమె జీవితము, పాడైపోయిన ఇతని జీవితము, మృతతుల్యమైనటువంటి ఇతని జీవితము ఎలాగ తిరిగి మరలా క్రొత్తగా మారిపోయింది, క్రొత్తదనము వచ్చింది అని ఆశ్చర్యపడతారంట ప్రజలు మిమ్మల్ని చూసినప్పుడు. హల్లెలూయా.
సారా గర్భము మృతతుల్యమైపోయిందండి ఒకానొక సమయంలో. వాళ్ళ ఆశలు మరి అడుగంటిపోయినాయి, నిరాశలోనికి వెళ్ళిపోయారు అబ్రహాము శారా. ఇక మరి ఎన్నటికీ కూడా ఆమె గర్భము దాల్చదు అనేటువంటి స్టేజ్కు ఆమె వెళ్ళిపోయింది. మరి ఎన్నటికీ ఆమెకు బిడ్డలు కలగరు అని అనుకుని ఆమె హాగరుని ఇచ్చి వివాహం చేసింది అబ్రహాముకు. అయితే ఒకానొక దినమున దేవదేవుడు ఆమె వద్దకు వచ్చి చెప్తున్నారు, సారా, మరుసటి సంవత్సరమున ఇదే సమయమునకు నీ ఒడిలో నీకు కుమారుడు ఉంటాడు అని చెప్పినప్పుడు సారా నవ్వుకుంటదంట. నా నాకు ఎలాగ పిల్లలు నాకు ఎలాగ పిల్లలు పుడతారు, నాకు బలము ఉడిగిపోయింది, నేను ముసల్దాన్ని అయిపోయాను, నాకు స్త్రీ ధర్మం కూడా నిలిచిపోయింది, ఆ పీరియడ్స్ ఏవైతే వస్తాయో అవి నాకు ఆగిపోయినాయి, నా యజమానుడు వృద్ధుడు, అతని వల్ల నాకు సంతానం ఎలా కలుగుతుంది అని నవ్వుకుందంట ఆమెలో ఆమె. ప్రభు ఒక మాట అంటున్నారు, సారా, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? దేవుడికి కానిది ఏదైనా ఉందా అని ప్రభు చెప్తున్నారు. ఒకసారి ఆ ఒక్క మాటలు కూడా చదువుకుందాం రండి. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలండి. సారా, నేను బలము ఉడిగిన దానను అయిన తర్వాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయంగా ప్రసవించదనా అని సారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగును అనెను. చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, సారా నేను బలం ఉడిగిందాన్ని అయిపోయి నాకు బలము లేదు, స్త్రీ ధర్మం కూడా నాలో నిలిచిపోయింది, నా యజమానుడు ఎంతో వృద్ధుడుగా ఉన్నాడు, ఇప్పుడు నేను ఎలా ప్రసవిస్తాను, ఇప్పుడు నేను ఎలాగా బిడ్డల్ని కంటాను అని ఆమెలో ఆమె ఆశ్చర్యపడుతున్నప్పుడు ప్రభు అంటున్నారంట, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? నేను చేయలేనిదంటూ ఏదైనా ఉందా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నేను మరలా నీ దగ్గరికి వస్తాను, అప్పుడు నువ్వు కుమారుణ్ణి కలిగి ఉంటావు, కుమారుణ్ణి నీ చేతిలో పెట్టుకుని నువ్వు ఉంటావు అని దేవదేవుడు ఆమెకు ఒక భరోసాను, ఒక నిరీక్షణను, ఒక గొప్ప శుభవర్తమానమును సారాకు ఆ దినమునిచ్చారు. చూడండి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మాట మీరు నమ్మినట్లయితే ప్రభు మీ జీవితంలో కూడా అసాధ్యమైనటువంటి కార్యములను, ఎవ్వరికి అర్థం కానటువంటి కార్యములను, ఏ డాక్టర్స్ కూడా చేయలేనటువంటి కార్యములు, చెయ్యి విడిచిపెట్టినటువంటి కార్యములు దేవుడు చేయగలడండి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడి వద్ద మరణము లేదు, దేవుని వద్ద పాడైపోయినది లేదు, దేవుని వద్ద అసాధ్యమైనది లేదు, యేసుక్రీస్తు వారి వద్ద మృతమైనది ఏది లేదు. ఆయన మృతులకు దేవుడు కాదు, ఆయన సజీవులకు దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు ఆయన. నేను మృతులకు దేవుడును అని ఆయన చెప్పుకోవట్లేదు. ఆయన ఏ రాయిగానో విగ్రహంగానో మన మధ్యలో లేరు. ఆయన మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచి పునరుద్ధానుడై ఆరోహణమై పరమునకు వెళ్ళి మన యొద్ద ఎల్లప్పుడూ నివసించుటకే ఒక ఆదరణకర్తను, ఒక పరిశుద్ధాత్మను మన వద్దకు ఆయన ఈ దినమున పంపి ఉన్నారు. హల్లెలూయా. ఎవరైతే ఈ మాటను విశ్వసిస్తారో, ఎవరైతే ఈ మాటను వాళ్ళ హృదయంలో చేర్చుకుంటారో, బహుశా మీ గర్భం ఈరోజు పాడైపోయిన స్థితిలో ఉండ ఉందేమో. డాక్టర్స్ చెప్తున్నారు, నీకు మరి ఎప్పటికీ పిల్లలు కలగరు, నీకు మరి ఎప్పటికీ నువ్వు బిడ్డని కనలేవు, నీ నీ శరీరము అంతయు పాడైపోయింది అని డాక్టర్స్ చెప్పారేమో, ధృవీకరించారేమో. కానీ ప్రభు అంటున్నారు, నాకు అసాధ్యమైనది ఏది లేదు. మరణించిన ఏ అవయవాన్నైనా సరే తిరిగి మరలా నేను జీవింపజేస్తాను. పాడైపోయిన ఏ అవయవమైనా సరే తిరిగి మరలా నేను బాగు చేస్తాను. కుదరని రోగము ఏదున్నా నీ జీవితంలో తిరిగి మరలా నేను దానిని బాగు చేస్తాను. నీకు ఒక నిరీక్షణ నేను అనుగ్రహిస్తాను. లాజర్ జీవితంలో చనిపోయి కుళ్ళు కంపు కొడుతున్నటువంటి లాజర్ని బ్రతికించి సజీవుడిగా ఉంచి మరొక అవకాశం ఇచ్చాడు. సారాకు గర్భమే రాదు అని అనుకున్న వయసులో వృద్ధాప్యంలో గర్భాన్నిచ్చి ఒక వాగ్దాన పుత్రుడిని ఇచ్చాడు. రూతు జీవితము, నయోమి జీవితము పాడైపోయి మరి బెత్లెహేముకి వచ్చినప్పుడు ఒక చేదైనటువంటి బ్రతుకులో వాళ్ళిద్దరూ వారి జీవితంను కొనసాగిస్తున్నప్పుడు తిరిగి మరలా వాళ్ళ యొక్క జీవితాన్ని కట్టి మధురముగా, తీపిగా, అనేకులకు ఆశీర్వాదకరంగా రూతు నయోమి జీవితాలను దేవుడు బాగు చేశాడు. ఒక వ్యభిచారిగా ఉన్నటువంటి స్త్రీని ప్రభువు క్షమించి ఆమెకు తిరిగి మరలా నూతన జీవాన్ని ఇచ్చారు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేను ఒక పాపాత్మురాల్ని, నా జీవితం అంతా పాడైపోయింది, నా జీవితం అంతా నాశనం అయిపోయింది, నా మనస్సాక్షి చచ్చిపోయింది, నేను ఇంకా దేనికి పనికిరాను, ప్రతి ఒక్కరూ నన్ను ద్వేషిస్తున్నారు, ప్రతి ఒక్కరూ నన్ను త్రోసివేశారు, నన్ను అందరూ హీనంగా చూస్తున్నారు అని మీరు అనుకుంటున్నారేమో. నాకు ప్రభువు వద్ద కూడా దేవుడు కూడా నన్ను ఏమి చేయలేడు, దేవుడు కూడా నా నా బ్రతుకును బాగు చేయలేడు అని మీరు బాధపడుతున్నారేమో, కలత చెంది ఉన్నారేమో. ప్రభు అంటున్నారు, నేను బాగు చేయగలను, నా వద్ద ఆ శక్తి ఉంది. పాడైపోయిన జీవితములను కట్టుటకే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. పాడైపోయిన పురములను బాగు చేసి తిరిగి మరలా నివాస స్థలములుగా చేయుటానికే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను, ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాను అని ప్రభువారు ఈ దినమున మీకు వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే నా నా యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు నశింపక నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఎవరైతే నాలో నివసించి ఉంటారో, నాయందు అంటకట్టబడి ఉంటారో వాళ్ళు ఫలిస్తారు, వాళ్ళు చిగురిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఎండిపోయిన ఎడారుల్లో కూడా ప్రభువారు జీవజల ఊటలను ప్రవహింపజేయగలిగినటువంటి శక్తి కలిగిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు మీరు ఆయన మాటను నమ్ముతున్నారా? ఆయన మాటను స్వీకరిస్తున్నారా? ఆయన మాటను మీ హృదయంలో పెట్టుకుంటున్నారా? దేవుడు దానిని ఫలింపజేసే విధంగా క్రియ చేయించగలడండి. మేము మా మందిరము కట్టుకున్నప్పుడు కొన్ని చెట్లు పాతి పెట్టామండి మా మందిరంలో. అయితే మొన్న మధ్య మేము పార్కింగ్ రోడ్డు వేసామన్నమాట. ఆ పార్కింగ్ రోడ్డు వేస్తున్నప్పుడు ఒక మూడు నాలుగు చెట్లు అక్కడ సిమెంట్ పడి, ఇసుక పడి, కంకటరాళ్ళు పడి, ఆ చెత్త చెదారం అంతా ఆ చెట్లల్లో పడిపోవడంతో ఆ చెట్లు ఒక మూడు నాలుగు చెట్లు మరణించినాయి. అసలు ఎంత మాత్రం కూడా వాటిలో జీవం అనేదే లేదు. ఆ యొక్క చెట్లు ఒకానొక సమయంలో ఎంతో పచ్చగా, మరి ఆ మామిడి చెట్టుకి అప్పుడే పూత వస్తుంది, అవి ఎంతో చక్కగా కనిపించినాయి, పచ్చగా కలకల్లాడుతూ ఉన్నాయి అవి. అలా చూస్తున్నటువంటి చెట్లని ఒక్కసారిగా అలా ఎండిపోయి జీవోత్సవంలాగా, మరి ఎలాంటి కళ లేకుండా చచ్చిపోయినటువంటి స్థితిలో ఉన్న ఆ మొక్కలను చూసినప్పుడు చాలా ఉసూరు అనిపించింది. అయ్యో ఈ చెట్లు పోయినాయా అని బాధ అనిపించింది. కానీ నాకెందుకో మళ్ళా ఒక నిరీక్షణ కలిగింది. దీనిపైన మరలా నీళ్లు పోసి ప్రార్థన చేద్దామా అని అనుకుని ఆ చెట్లన్నిటికీ నీళ్లు పోసి వాటి మీద చేయి పెట్టి ఇలా మనసులో చిన్న ప్రార్థన చేసుకున్నాను. ఏంటంటే, ప్రభువా, ఈ మందిరంలోకి ఎవ్వరొచ్చినా సరే నువ్వు జీవాన్ని ఇస్తావు కదా, ఈ మందిరంలో పాడైపోయిన వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళని నువ్వు బాగు చేసి పంపిస్తావు కదా, ఈ మందిరంలో జీవం ఉంది కదా ప్రభువా, మృతమైనది ఏది ఇక్కడ ఉండదు కదా ప్రభువా, చచ్చిపోయినవి ఏవి ఇక్కడ ఉండవు కదా ప్రభువా, మరి ఈ చెట్లు ఎందుకు చచ్చిపోవాలి, ఈ చెట్లు ఎందుకు ఇలా మరణించాలి, దీనిని మరలా జీవాన్ని ఇవ్వవా, వీటిల్లో మరలా నువ్వు ఆ పచ్చదనాన్ని ఇవ్వవా, వీ ఇవి మరలా కాయలు కాసే విధంగా నువ్వు చేయవా తండ్రి, ఇవి ఫలించాలి ప్రభువా అని నీళ్లు పోసి చిన్న ప్రార్థన చేసి నేను వచ్చేసానండి. మరలా వారం తర్వాత ఆ ఆ ప్రాంగణంలో అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు ఒక వింతైన సందర్భం అక్కడ కనిపించింది. ఏంటంటే, ఏ చెట్లయితే నే మేము నీళ్లు పోసి ప్రార్థన చేసామో ఆ చెట్లన్నీ కూడా చక్కగా చిగురొచ్చి పచ్చగా కనపడినాయండి. హల్లెలూయా. చూడండి, ఎంత దేవుడు చిన్న చెట్ల విషయంలో కూడా మన ప్రార్థన ఎంత చక్కగా ఆలకిస్తున్నాడు. మనం చేసే ఆ చిన్న చిన్న ప్రార్థనలు కూడా ఆయన ప్రాంగణంలో ఉండే ఆ చెట్టును కూడా దేవుడు మరణించకుండా కాపాడుతున్నాడు అని అంటే, ప్రభువుని ఆయన వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకుంటే నువ్వు ఎందుకు మరణిస్తావు?
నువ్వు ఎందుకు పాడైపోతావు? నువ్వు ఎందుకు జీవోత్సవంలా ఉంటావు? నువ్వు ఎందుకు మరి నిరాశ కలిగి ఉంటావు? నిరాధారం లేకుండా నువ్వు ఎందుకు ఉంటావు? హోప్స్ లేకుండా నువ్వు ఎందుకు ఉంటావు? ఆయన వాక్యం ద్వారా ప్రతిరోజు నీ హృదయాన్ని కడుక్కో. వాక్యం అనే ఆ నీటితో నీ హృదయాన్ని శుభ్రం చేసుకో. ఆ రోజు నేను నీటిని పోసి ఆ చెట్లపైన ప్రార్థించినప్పుడు దేవుడు ఆ వాక్యం ద్వారా ఆ చెట్టుని చెట్టులో తిరిగి మరలా జీవాన్ని ఇచ్చాడు. ఆ వాక్యము ప్రకటించిన వెంటనే ఆ చెట్లకి మరలా మరి ఊపిరి వచ్చింది. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, నాయందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను తిరిగి మరలా బ్రతుకుతాడు. చనిపోయినా సరే తిరిగి మరలా బ్రతుకుతాడంట. ఆయనలో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన్ని ఎవరైతే నమ్ముతారో. ఈరోజు నేను పాడైపోయాను, నేను బాగవ్వను, నా జీవితం ఇంతే, నా బిడ్డల జీవితం ఇంతే, నా కుమారుడి జీవితం ఇంతే, నేను ఈ స్థలము ఈ పొలంలో ఏదైతే ఉందో ఇది బీడు భూమి, ఇది ఇక పని చేయదు అని మీరు డిసైడ్ అవ్వకండి. తిరిగి మరలా అక్కడ నీరు పోసి అక్కడ ప్రార్థన చెయ్యండి. ఆ బీడుగా ఉన్న భూమిని కూడా తిరిగి మరలా దేవుడు ఫలించే భూమిగా చేయగలడు. పాడైపోయిన మీ గర్భమును, పాడైపోయిన మీ అవయవాలను, మరణపు అంచుల్లో ఉన్నటువంటి మీ జీవితాన్ని తిరిగి మరలా లేచి కూర్చోబెట్టే విధంగా దేవుడు చేయగలడండి. దేవుడికి అంత గొప్ప శక్తి ఉంది. ఆయన మాటల్ని విశ్వసించండి. దేవుడి వద్ద మృతమైనది అంటూ ఏదీ లేదు. మరల మరల నేను చెప్తున్నాను, రూఢిగా చెప్తున్నాను, దేవుడికి అసాధ్యమైనది, దేవుని వల్ల కానిది అంటూ ఈ లోకంలో ఏదీ లేదు. నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి. మీ హృదయంలో మీరు దాన్ని విశ్వసిస్తేనే, దాన్ని స్వీకరిస్తేనే దేవుడు ఈరోజు ఆ కార్యాన్ని చేయగలుగుతారు. మీరు విశ్వసించినంత కాలము, మీరు నమ్మనంత కాలము మీరు ఆ మృతతుల్యమైనటువంటి స్థితిలోనే ఉంటారు. హల్లెలూయా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. పాతది ఇంకా మీ జీవితంలో గతించిపోయిందండి. పాత జీవితము, పాడైపోయిన జీవితము గతించిపోయింది. ఇదిగో సమస్తమును కొత్తగా మారింది. నువ్వు క్రీస్తునందు ఉంటే కనుక నీ జీవితము పాడైపోయింది అని చెప్పుకోవడానికి నీకు అవకాశం లేదు. నా జీవితం పాడైపోయింది, నా జీవితము పాత జీవితపు తాలూకు సంగతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. నేను ఒకప్పుడు వ్యభిచారిని, ఒకప్పుడు నేను దొంగని, ఒకప్పుడు నేను మోసగాడిని, ఒకప్పుడు నేను అబద్ధికుణ్ణి, ఒకప్పుడు నేను అబద్ధికురాల్ని. నేను దేవునికి పనికొస్తానా? నా జీవితము కూడా దేవుడు స్వీకరిస్తాడా? నా బ్రతుకు కూడా దేవుడు స్వీకరిస్తాడా? నేను నా తల్లిదండ్రుల్ని మోసం చేశాను, నా తల్లిదండ్రుల్ని గాయపరిచాను, నా భార్యను నేను గాయపరిచాను, నా అత్తమామల్ని నేను గాయపరిచాను, నా తమ్ముడి దగ్గర ఉన్నటువంటి డబ్బుని నేను దొంగలించాను, నా ఇంట్లో ఉన్నటువంటి బంగారపు నగలు నేను దొంగలించాను అని మీరు మీ హృదయంలో ఒక అపరాధ భావంతో ఉన్నారా? నేను దేవుడికి ఫిట్ కాను, క్రీస్తులో ఉండడానికి నేను సరి అవ్వను అని మీరు అనుకుంటున్నారేమో. అయితే దేవుడు ఒక మాట మీతో చెప్తున్నారండి, నేను నీతిమంతుల కొరకు ఈ లోకంలోనికి రాలేదు, పాపుల కొరకు నేను ఈ లోకంలోనికి వచ్చాను. ఒక పాపిగా ఉన్న వ్యక్తిని బాగు చేసి నిత్య జీవానికి తీసుకెళ్ళడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చారు. అది నీ కోసమే, నా కోసమే. ఎవ్వరూ ఈ లోకంలో పరిశుద్ధులు కాదండి. ఎవ్వరూ కూడా పుట్టుకతోనే గొప్పవారు కాలేదు. మనము మారగా మారగా క్రీస్తులో మనము వెళ్ళగా వెళ్ళగా, ఆయనతో నడవగా నడవగా, ఆయన వాక్యాన్ని ప్రతిరోజు మన హృదయంతో కడుక్కోగా కడుక్కోగా మనము ఆశీర్వదించబడతాం, నూతన సృష్టిగా మార్చబడతాం, గొప్ప జీవితాన్ని మనం కలిగి ఉంటాము, క్రొత్త జీవితాన్ని మనం కలిగి ఉంటాం, కొత్త అవకాశాలు మనం పొందుకుంటాం. జక్కయ్య జీవితము ఒక పాపి అయినటువంటి జీవితము, మోసగాడు, అనేకుల దగ్గర మరి ధనాన్ని తీసుకున్న వ్యక్తి. ఎప్పుడైతే దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క దయ అతని మీద పడిందో, అతని యొక్క జీవితం మాత్రమే కాదు, అతని ఇల్లు కూడా రక్షించబడిందంట. మృతతుల్యమైనటువంటి అతని జీవితం, పాడైపోయినటువంటి అతని జీవితం తిరిగి మరలా ప్రభు బాగు చేశారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను అబద్ధాలు ఆడతానండి, నేను నా నోరు తెరిస్తే నా నా యొక్క నా యొక్క బ్రతుకు ఏమి బాలేదండి, అందరూ నన్ను దూషిస్తారండి, నేను ఎలాగ పనికొస్తానండి అని మీరు అనుకుంటున్నారేమో. ప్రభు వద్దకు రండి, ఆయన మిమ్మల్ని బాగు చేస్తాడు. మనుషుల దగ్గరికి వెళ్తే మిమ్మల్ని గాయపరుస్తారు, మనుషుల దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తోసేస్తారు. కానీ దేవుడి వద్దకు రండి, ఆయన తిరిగి మరలా మీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మీ పాపములను క్షమించి మీకు నూతన జీవి జీవితాన్ని ఇచ్చి కొత్త అవకాశాలను మీకు దయచేసి మిమ్మల్ని చిగురింపజేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు.